కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 22 శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. వీరికి గతంలో పెట్టిన పెట్టుబడులు ఈరోజు కలిసొస్తాయి. కుటుంబ వ్యవహారాలకు చాలా సమయం కేటాయిస్తారు. కొన్ని సమస్యలు ఎదురైనా మనోధైర్యంతో అధిగమిస్తారు. అనుకున్న పనులు సజావుగా సాగేందుకు కుటుంబ సభ్యులు సహకరిస్తారు. బంధువుల ఇంటికి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అది మీ కొత్త పరిచయాలను అభివృద్ధి చేస్తుంది. మీరు వ్యాపారంలో లాభపడతారు. పని ఒత్తిడి తగ్గుతుంది. ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహాన్నిస్తాయి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. వ్యాపారాల్లో ఆశించిన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాల్లో ఊహించని మార్పులు ఉండొచ్చు. రాజకీయ వర్గాలకు సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీ స్వభావంలో వినయం ఉంటుంది. మీ పనితీరుతో ప్రశంసలు అందుకుంటారు. మీ వాయిస్ని అదుపులో ఉంచుకోండి. వేరే వారి మాటలు నమ్మి మీ ప్రియమైన వారిని అవమానించకండి. ఈరోజు కొత్త పనులు చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. దీర్ఘకాలిక రుణబాధలు కొంత తీరే అవకాశం కనిపిస్తుంది. బంధువుల సలహాలు కొన్ని స్వీకరిస్తారు. విద్యార్థుల కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. గృహయోగం, వ్యాపారాలు క్రమేపీ విస్తరిస్తాయి. ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు దక్కించుకుంటారు. కళారంగం వారి శ్రమ ఫలిస్తుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. రోజు వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు తయారు చేసుకోవచ్చు. ఉద్యోగం మారాలి అనుకున్న వారికి మంచి సమయం.
ఇక ఈరోజు శుభవార్తలు వింటారు. ధనలాభం కలుగుతుంది. పరిచయాలు పెరుగుతాయి. ఇంటర్వ్యూలు అందుతాయి. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తిని ఇస్తుంది. రుణబాధలు తొలగుతాయి. బంధువులను కలుసుకుని మీ భావాలు పంచుకుంటారు. ఇంటి నిర్మాణంలో నెలకొన్న ప్రతిష్టంభన తొలగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కనిపిస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా సాగుతుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక స్థిరమైన మరియు బలమైన ఆర్థిక స్థితి కోసం రావి చెట్టు యొక్క నీడలో నిలబడి నీరు, చక్కెర, నెయ్యి మరియు పాల కలయికను చెట్టు యొక్క మూలాలపై ఒక ఇనుప పాత్ర నుండి పోయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.